ఆ పత్రికల్లో వచ్చిన వార్తలు, ప్రేమ వివాహాలు మొత్తం 90% విఫలమవుతున్నాయి. ఏం మాట్లాడకుండా బంధువుల్లో పిల్లల్ని పెద్దవాళ్ళు చెప్పిన వాళ్ళని చేసుకున్న వాళ్ళే బాగున్నారు సుఖంగా, వీళ్ళే బాగున్నారు సుఖంగా. అవన్నీ 90% విఫలమవుతున్నాయి. కారణం ఏమిటంటే ప్రేమ అనేది ఒకటి మనస్సులో ప్రవేశించగానే ఇప్పుడు అనుకుంటే లవ్ అనుకుంటే it's not love, it's craziness మిత్రమా, అది ఆకర్షణ. అమ్మాయి గురించి నీకేం తెలుసు? కులం తెలుసా, గోత్రం తెలుసా, వంశం తెలుసా, ఆరోగ్యం తెలుసా, వాళ్ళ కుటుంబ సంప్రదాయాలు ఇవన్నీ బస్ స్టాండ్లో తెలియవు కదా. అమ్మాయి ఒకతే నిలబడింది అక్కడ ఐశ్వర్యరాయలాగా. వెంటనే నాకు నచ్చింది, నాకు నచ్చింది, నాకు నచ్చింది. ఏం నచ్చింది? తోలు నచ్చింది, తోలు నచ్చింది, చర్మం నచ్చింది, అంతకంటే ఏముంది నీకు నచ్చింది? అమ్మాయి జాతకం నీకు తెలుసా, అమ్మాయి బుద్ధి నీకు తెలుసా, వాళ్ళ అమ్మ ఏమిటో తెలుసా, వాళ్ళ నాన్న ఏమిటో తెలుసా, వాళ్ళ అన్నదమ్ములు ఏమిటో తెలుసా, ఆ బ్లడ్ గ్రూప్ ఏమిటో తెలుసా? బే ఇంకా సామాజిక సంఘ సంస్కర్తలాగా ఉపన్యాసాలు ఇక్కడ. నాకు నచ్చింది, నాకు నచ్చింది. కేవలం.